Hi viewers, Prashant Kishor 2014 నుంచి 2019 వరకు జగన్మోహన్ రెడ్డికి ఆల్మోస్ట్ ఒక గురువులాగా పనిచేశాడు, గెలిపించాడు. మన రాష్ట్రాన్ని అనకూడదు కానీ సంకనాకించేశాడు ఎవరి prashant kishor. అయితే ఆ తర్వాత సొంత రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు. ఆయన ఐప్యాక్ సంస్థ వస్తేసి అందులో చేస్తున్న ఎంప్లాయీస్ ఎవరైతే వాళ్ళు కంటిన్యూ అవ్వమని అన్నాడు. బట్ ఆయన బాధ్యత తీసుకున్నాడు. దాన్ని ఇప్పుడు ఏపీకి సంబంధించి ఋతురాజు అనే పర్సన్ ఎవరు తీసుకున్నట్టు వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
ఎవరి ఐప్యాక్ సభ్యులంటే వైజాగ్లో ఇన్వెస్టర్స్ వాళ్ళే, మాకు ఫస్ట్ టైం ఓటు వచ్చింది జగన్ అన్నకే ఓటేస్తాం చెప్పిన వాళ్ళు వాళ్ళే, జగన్ మామయ్యకే ఓటేస్తాం ఓటు వేపిస్తాం చెప్పిన వాళ్ళు వాళ్ళే. సరే, ఈ కథలన్నీ వదిలేద్దాం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, prashant kishor నేషనల్ మీడియాకి ఓవరాల్గా ఈసారి ఎన్నికల రిజల్ట్ ఎలా ఉండబోతుంది ఏంటని చెప్పేసి చెప్తూ, ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన బయట పెట్టిన నిజాలు ఏవైతే ఉన్నాయో, అవునన్నా కాదన్నా వైసీపీ వాళ్ళు కాదన్నా లేనివి, న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు సైతం ఒప్పుకొని తీరాల్సినవి. prashant kishor ఒకటే మాట అన్నాడు, జూన్ 4న జగన్మోహన్ రెడ్డికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవటం గ్యారంటీ, రాసి పెట్టుకొని నేను చెప్తున్నా అన్నాడు. ఎంత దారుణంగా ఓడిపోతాడంటే, ఇదిగో ఇన్ని సీట్లు వస్తాయి అన్ని సీట్లు వస్తాయి నేను చెప్పను, NDA that means TDP Janasena BJP భారీ విజయం సాధించింది. వాళ్ళ విజయం చూసి వీళ్ళకి పడిపోయినటువంటి స్థానాలు సీట్లు చూసి జగన్మోహన్ రెడ్డి షాక్ అవటం గ్యారంటీ అన్నాడు. మరి వైసీపీ వాళ్ళు గెలుస్తాం, గవర్నమెంట్ మాదేనో ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, ఎలా ఏంటి అన్నప్పుడు వాళ్ళు ఎలా చెప్తున్నారు, రాష్ట్రంలో మహిళలకి పథకాల రూపేణ డబ్బులు వెళ్ళే వాళ్ళు ఓట్లు వేస్తాం అంటున్నారు. మామూలుగా ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి 1,64,00,000 మంది పురుషులు ఉంటే 1,69,00,000 మంది స్త్రీలు ఉన్నారు. సో అత్యధికంగా ఉన్నది స్త్రీలే కదా, ఇంకేంటి వాళ్ళు ఓట్లు వేస్తాం మీరు అనుకుంటున్నారు కదా. పథకాల రూపేణ లబ్ధిదారులు ఎంతమంది? హార్డ్లీ అరౌండ్ 65 లక్షల మంది వెళ్తున్నారు. 65 లక్షల మంది. 1,69,000లో 65 లక్షలు తీసేయండి, ఇంకెంత? 1,04,000. ఈ 1,04,000 మంది మహిళలు జగన్ కొట్టేస్తారా? పోనీ ఆ పథకాలు తీసుకుంటున్న వారిలో ఈ సూపర్ 6 అని చెప్పేసి ఏదైతే ప్రకటించున్నారో ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా టీడీపీ వాళ్ళు, అందులో మహిళలకి బస్సులు ఉచిత ప్రయాణం కానీ, పింఛను జగన్మోహన్ రెడ్డి లాగా 2028లో 3,250, 2029లో 3,500 చేస్తానని చెప్పాల. ఈ ఏప్రిల్ నుంచే 4,000 రూపాయలు, ఏప్రిల్ మే జూన్ 3 నెలలకు గాను 3,000 బ్యాలెన్స్ ఉంటాయి. Then జూన్లో జూలైలో ఏకంగా 7,000 రూపాయలు పెన్షన్ వేస్తామని చెప్పున్నారు.
సో ఆబ్వియస్లీ డబ్బు పరంగా అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టుగానే నేను బటన్ నొక్కే డబ్బులు ఇచ్చి నాకు ఓట్లు వస్తాను అనుకున్నప్పుడు ఆ ఓట్లు వేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో పథకాలకు ఆశపడి then వాళ్ళు మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి వేస్తారు. తర్వాత మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఏం చేశాడు ఈ మనిషి? లేవు అక్కడ. Then నిరుద్యోగులు, ఆ నిరుద్యోగుల పిల్లలు ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు చంద్రబాబు నాయుడుకి ఓటేస్తారు. అన్నిటికి మంచి మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి మద్యపాన నిషేధం చేయకపోగా దిక్కుమాలిన జే బ్రాండ్లు పట్టుకొచ్చి జనాల యొక్క హెల్త్ పాడు చేశాడు. గతంలో ఒక 200 రూపాయలు రోజుకు సంపాదించుకున్నారంటే 80 రూపాయలు ఒక క్వార్టర్ మందు అయినా 120 ఒక 20 రూపాయలు ఖర్చు పెట్టుకున్నా 100 రూపాయలు ఇంట్లో ఇచ్చేవాడు. ఇప్పుడు ఏమవుతుంది, వాడు సంపాదించుకుంటే 200 రూపాయలు అంటే ఈ చీప్ లెక్క 200 పెట్టుకుంటున్నాడు, మళ్ళీ ఎక్స్ట్రా డబ్బుల కోసం ఇంట్లో అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత హెల్త్ పాడైపోతూ ఉంది. Then ఆడవాళ్ళకి అర్థమైంది, మగవాళ్ళకి అర్థమైంది, వామ్మో వద్దంటూ ఉన్నారు. ఇది జస్ట్ కళ్ళ ముందు కనిపిస్తున్నవి కొన్ని. ఇక అక్రమ కేసులు కానీ, మొన్న ఎన్నికలప్పుడు చేసిన హడావుడి కానీ, అంతకుముందు ప్రచారానికి వెళ్ళినప్పుడు చేసిన హడావుడి కానీ, ఇవన్నీ ఒకసారి మీరు తీసుకొని చూడండి. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే వైసీపీలో ఒక భ్రమంలో ఉంచుతూ ఉన్నాడు. వైసీపీలో ఉన్నటువంటి చాలామంది కూడా ఓడిపోబోతున్నారు, ఆల్రెడీ కన్ఫర్మేషన్ వచ్చేసింది. అందుకే కొంతమంది దేశం వదిలి వెళ్తున్నారు, మరి కొంతమంది పక్క రాష్ట్రానికి వెళ్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఎప్పుడు కూడా ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్ అనగానే బెట్టింగ్లు తెగ నడుస్తూ ఉంటాయి. ఏపీలో వైసీపీ గెలిచిన అసలు బెట్టింగ్ కూడా ఎవడూ వేయట్లేదు, అది కరెక్ట్గా నేను చెప్పడం, బట్ అక్కడ లేదు అన్నట్టు prashant kishor చెప్పాడు. తను ఏమన్నాడంటే, నేను 10 సంవత్సరాలకు పైబడి ఎన్నికలకు సంబంధించి ఒక స్ట్రాటజిస్ట్ కావచ్చు, ఈ ఐప్యాక్ రన్ చేస్తూ కావచ్చు, నేనున్నా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీల దగ్గర నుంచి గమనించా. కొన్ని పార్టీలని అధికారం తీసుకుని సాయపడ్డా అండ్ the profession. But ఓవరాల్గా అన్నప్పుడు ఒక ఓటర్గా, ఒక అనలిస్ట్గా, ఒక స్ట్రాటజిస్ట్గా చెక్ చేస్తూ పోతూ ఉన్నప్పుడు వైసీపీ ఘోరంగా ఓడిపోబోతూ ఉంది అన్నాడు. కాదు, మీకు జగన్మోహన్ రెడ్డి కోపం నుండి ఇలా చెప్తున్నారంట కదా, ఆయన ఐప్యాక్ నుంచి మిమ్మల్ని దూరం పెట్టారంట కదా అంటే నవ్వేసి, నన్ను ఐప్యాక్ నుంచి వాళ్ళు దూరం పెడతాం ఏంటి, నేను ఆ సంవత్సరం వదిలేసి నేను రాజకీయాల్లోకి వెళ్ళున్నాను అండ్ జగన్మోహన్ రెడ్డి నా కోపం ఏముంటుంది, నథింగ్, కోపం అసలు ఏమీ లే. నేను ఆయన్ని గెలిపించడానికి సహాయపడ్డా. 2019లో అధికారం చేపట్టాడు. అప్పటి నుంచి ఆయన చేస్తున్న పనులు ఏవైతే నన్ను ఆశ్చర్యానికి గురి చేస్తున్నా, షాక్ గురి చేస్తా ఉన్నాయి. అసలు ఎలా గెలుస్తాడని చెప్పేసి అతను అనుకుంటూ ఉన్నాడు అనుకుంటూ నాకు ఎన్నో సందర్భాలు అనిపించింది. అదేమంటే వాలంటీర్లు నేను చెప్పింది కాదు, ఈ ఎప్పుడైతే ల్యాండ్ సమగ్ర ఏదంటే అబ్బా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనం చెప్పింది కాదు, అసలు నా సంబంధమే లేదండి బాబు. ఆయన అధికారంలోకి రావడం మాత్రమే సహాయపడ్డా, ఆ తర్వాత నాకు అతని సంబంధమే లే, అన్నీ అతని చేతిలో అతను చేసుకున్నవే. అండ్ వీటన్నింటి వల్ల కూడా ఆబాస్పాలు అయ్యాడు. చదువుకున్న వాళ్ళు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వీళ్ళంతా కూడా జనుడు పరిపాలన అంటే ఇది అసలు పరిపాలన అని చెప్పి చీకొడతా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఓవరాల్గా 3 క్యాపిటల్స్ విషయంలో భారతదేశ వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నవ్వారు జగన్మోహన్ రెడ్డిని చూసి. అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాదండి, రేపు అదే బయటపడబోతుంది, మీరు చూసుకోండి అని చెప్పేసి ఓపెన్గా చెప్తున్నాడు. సో నేను కంక్లూడ్ చేస్తూ ఉన్నా, వైసీపీలో ఎవరైనా కనుక ఉంటే, న్యూట్రల్ వాళ్ళు కనుక ఎవరైనా ఉన్నా, టీడీపీలో ఎవరైనా దయచేసి ఎవరు కూడా బెట్టింగ్ జోలికి పోవద్దు. వైసీపీ గెలిచి దాని మీద దయచేసి రూపాయి కూడా పెట్టొద్దు, అసలు బెట్టింగ్ అనేది జోలికి వద్దురా బాబు. ఓకే, కమింగ్ టు రేపు అవుట్ ఆఫ్ 175 151 152 గెలుస్తాం మన జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పున్నాడు, కేఏ పాల్ కూడా గెలుస్తామని చెప్పాడని చెప్పేసి ఎటకారంగా చేస్తున్నారు. 25 ఎంపీ స్థానంలో 23 గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉంటే కేఏ పాల్ కూడా అదే చెప్పాడని చెప్పేసి ఎటకారం చేస్తున్నారు. Prashant Kishor చాలా ఓపెన్గా చెప్పున్నాడు, అవుట్ ఆఫ్ 175 కూటమి వచ్చేసి 140కి పైగా గెలవబోతుంది అన్నాడు. అవుట్ ఆఫ్ 25 కూటమి వచ్చేసి 22 పైగా గెలవబోతుంది అన్నాడు. అమిత్ షా వచ్చేసి ఓపెన్గానే చెప్పాడు, అవుట్ ఆఫ్ 175 కూటమి 146 స్థానాలు గెలవబోతుంది అన్నాడు. అవుట్ ఆఫ్ 25 కూటమి 23 స్థానాలు గెలవబోతుందని చెప్పేసి అతను చెప్పున్నాడు. అదేమంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది నాకు అన్నాడు. యాజ్ అ హోమ్ మినిస్టర్గా నేను చెప్తున్నాను అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పేశాడు. సో సింపుల్, జూన్ 4న జగన్మోహన్ రెడ్డి దిమ్మ తిరిగి బొమ్మ కనపడతాం గ్యారంటీ, మైండ్ బ్లాంక్ అవటం గ్యారంటీ. పరిపాలన అంటే ఏంటో ఖచ్చితంగా ఆ రోజు నుంచైనా ఆయన తెలుసుకుంటాడని నాకైతే అనిపిస్తా ఉంది.